Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. బ్రతికి ఉన్న నందగోపాల్ వెనకాల ఉన్నది అనామికే అని, అనామికే నందగోపాల్ చేత ఇదంతా చేయిస్తున్నదని చెప్పేసి అప్పు అలానే కావ్య అందరి ముందు అనామిక నిజ స్వరూపాన్ని బయట పెడతారు. దాంతో జైలుకి వెళ్ళబోతున్న అనామిక షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి, ఆనందంలో రాజ్, అపర్ణ, సుభాష్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అనామిక నిజ స్వరూపాన్ని దుగ్గిరాల వారింటి ముందు బయటపెట్టి, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అనామిక ఇదంతా చేసిందని అనామిక నిజ స్వరూపాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టి అనామికని కావ్య జైలుకి పంపించబోతుందా? కనుక జరిగితే దుగ్గిరాల వారి కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక రాజ్, కావ్య కూడా చాలా సంతోషంగా ఉంటారు. అందరూ సంతోషంగా ఉండటం చూసిన రుద్రాణి అయితే ఏదో ఒక ప్లాన్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది కదా. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో బ్రహ్మముడి సీరియల్లో అసలు ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే రాజ్, కావ్య ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య అయితే రాజ్తో ఇలా అంటుంది, ఎవడో చేసిన మోసానికి మన కుటుంబం రోడ్డున పడుతుంది, ఏంటండి మనకు అసలు ఈ పరిస్థితి అని చెప్పేసి అంటూ కావ్య అయితే రాజ్తో చెప్పి చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో ఎగ్జిబిషన్ కోసం స్టాల్ రెడీ అయినట్లుగా కావ్యకైతే శృతి ఫోన్ చేస్తుంది. దీనికి సంబంధించిన వీడియోని పంపి చూడమని అంటుంది. ఇక ఆ వీడియోని చూస్తుండగా నందగోపాల్ పోలికలతో ఒక వ్యక్తి అయితే కనిపిస్తాడు ఆ వీడియోలో. ఆ వ్యక్తి ఎవరితోనో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు నందగోపాల్. కానీ కావ్య మాత్రం అది చూసుకోదు. ఇక ఆ వీడియో తర్వాత చూద్దాంలని చెప్పేసి ఆ వీడియోని అయితే ఓపెన్ చేయదు. ఇక ఈ లోపల కావ్య అయితే రాజ్ కోసం పాలైతే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఈ లోపల రూమ్ లో అయితే రాజ్ కూర్చొని ఫైల్స్ అన్ని కూడా చూస్తూ ఉంటారు. అసలు ఏ డాక్యుమెంట్ ఏ ప్రాపర్టీకి సంబంధించినదో క్లియర్ గా ఓ లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్యతో చెప్తూ ఉంటాడు. బ్యాంకు వాళ్ళకి జీతాలు ఇస్తుందిగా, వాళ్ళ పని కూడా మనమే చేసి పెట్టాలా అంటూ మండిపడుతూ ఉంటుంది కావ్య. అసలు తాతయ్య గారు ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తిని ఎవడో మోసం చేస్తే వాడికి బదులుగా మనం ఇవ్వాల్సి వస్తుందని బాధపడుతుంది కావ్య. అసలు మన ఆస్తిని మన సొంతం ఎలా చేసుకోవాలి, ఈ ఆస్తి మొత్తం పోకుండా ఎలా రక్షించాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదండి. ఇప్పుడు కావ్య, నువ్వేమీ బాధపడవద్దు, తాతయ్య మాట కోసం ఏం జరిగినా పర్లేదు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చెప్తూ ఉంటాడు. అసలు ఆ నందగాడు బ్రతికుంటే మనకు అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదండి. అసలు వాడు చనిపోయాడు కాబట్టి మనకు ఈ పరిస్థితి వచ్చింది. మీరు కూడా అసలు మీ తాతయ్యలాగే ఆలోచిస్తున్నారని, ఎంత మంచిగా ఉన్నా సరే మనకు మంచి జరగటం లేదు, తిరిగి మళ్ళీ మనకి చెడు జరుగుతుందని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో శృతి అయితే కావ్యకి అయితే కాల్ చేస్తుంది. ఇక కావ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎగ్జిబిషన్ లో స్టాల్ రెడీ చేశామని ఆ వీడియోని ఒకసారి చూడమని అంటుంది. ఇంతలో కావ్య పాపం రేపు ఈ కంపెనీని ఒక బ్యాంక్ వాళ్ళకి ఇచ్చేస్తున్నామని తెలియక వీళ్ళంతా కూడా బిజీ బిజీగా పనిచేస్తున్నారు, పాపం ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతుంది. కంపెనీని బ్యాంక్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినా సరే వాళ్ళు కొనుక్కునేవారు మనమే, దాన్ని నడిపించాలని చెప్తున్నాడు రాజ్. వాళ్ళని ఉన్న ఫలంగా ఉద్యోగంలో నుంచి తీసేస్తే వాళ్ళంతా రోడ్డున పడతాడు, కాబట్టి మనం అలా చేయకూడదని చెప్పేసాడు రాజ్ చాలా బాధపడతాడు. సర్లే అండి, మనం ఏం చేసినా సరే పైన దేవుడే అన్ని చూసుకుంటాడు, మనం మంచి చేస్తే తిరిగి మళ్ళీ మనకు మంచి చేస్తాడులే అని చెప్పేసి అంటూ శృతి పంపించిన వీడియోనైతే కావ్య అయితే ఫోన్ ఓపెన్ చేసి ఆ వీడియో అయితే చూస్తుంది. ఇక అంతలో ఆ వీడియోలో నందగోపాల్తో పోలికలతో ఉన్న ఒక వ్యక్తిని చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే రాజ్కి చూపిస్తుంది. అసలు ఆ నందుగాడు మన కళ్ళ ముందే కదా చనిపోయింది, వీడెలా బ్రతికొచ్చాడో నాకు తెలియడం లేదండి. నిజంగా అసలు ఈ ఫోన్లో ఈ వీడియోలో కనిపిస్తున్నది ఆ నందగోపాలేనా, ఒకసారి చూడండి అని చెప్పేసాడు. రాజ్కి అయితే చూపిస్తుంది. రాజ్ అయితే నందగోపాల్ పోలికలతో ఉన్న వ్యక్తిని చూసి రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అంటే వీడు నిజంగానే బ్రతికే ఉన్నాడా? మరి ఆ రోజు మన కళ్ళ ముందు చనిపోయింది వీడు కాదా? ఒకసారి నా ఫ్రెండ్ ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఇప్పుడే కనుక్కుంటానని చెప్పేసాడు. రాజ్ అయితే ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇంతలో కావ్య అయితే ఒకసారి ఆగండి అని చెప్పేసాడు. రాజ్ ఫోన్ చేయనివ్వకుండా ఆపేస్తుంది. ఒకసారి బాగా ఆలోచించండి, నిజంగా గనక నందగోపాల్ చనిపోయి ఉంటే అప్పుడే పోస్ట్ మార్టానికి పంపించేవాళ్ళు కదా, రిపోర్ట్ కూడా వచ్చేది కదా, ఆ రిపోర్ట్ ని మనకి చెప్పి చూపించేవాళ్ళు కదా. అసలు అలా జరగలేదు అంటే ఆ రిపోర్ట్ మనకి పంపించలేదు అంటే నిజంగానే నందగోపాల్ బ్రతికే ఉన్నాడనే కదా అర్థం అని అంటూ కావ్య చెప్పడంతో రాజు అయితే కావ్య మాటలకి ఆలోచనలో పడతాడు. అంటే నా ఫ్రెండ్ నా దగ్గర అబద్ధం చెప్పాడా అని చెప్పేసాడు. ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజానికంటే మీ ఫ్రెండ్ డబ్బుకి ఆశపడి ఎవరితోనో చేతులు కలిపాడని కావ్య చెప్తుంది. ఇదంతా ప్లాన్ ప్రకారంగా చేసిందేనని, దీని వెనక ఎవరున్నారని రాజ్ అంటాడు. అసలు ఎలా తెలుసుకోవాలి అనుకుంటున్నాగా వాళ్ళకైతే అప్పు గుర్తొస్తుంది. వెంటనే ఆమెను కలిసి జరిగిందంతా చెప్తారు. నందగోపాల్ దొరకగానే మన ఆస్తిని బ్యాంక్ వాళ్ళు జప్తు చేస్తారని చెప్పడంతో అప్పు షాక్ అవుతుంది. కనుక దొరకపోతే మన ఆస్తి మొత్తం పోతుంది, ఏం చేయాలో తెలియడం లేదు అప్పు అని చెప్పేసి రాజ్ కావ్య చెప్పడంతో చూడండి అక్క నేను చూసుకుంటాను, మీరేం భయపడొద్దు అని చెప్పేసి అంటుంది అప్పు. ఇంతలో అప్పు అయితే ఎస్ఐకి తెలియకుండా కాల్ ట్రాప్ చేస్తుంది. రికార్డింగ్స్ అన్ని కూడా వింటుంది. అందులో నందగోపాల్తో ఎస్ఐ డబ్బు అడిగినట్లుగా ఉండటంతో అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో లీవ్ కావాలని ఎస్ఐ రావడంతో వాడికి పర్మిషన్ ఇచ్చి ఫాలో అవుతూ ఉంటుంది అప్పు. ఇక మరోవైపు ఆస్తుల జప్తు కోసం బ్యాంక్ వారు దుగ్గిరాల వారింటికి వస్తారు. ఆస్తులన్నీ కూడా లెక్కించి కట్టాల్సిన దానికి సరిపోవడంతో బంగారం, వెండి, విలువైన వస్తువులు, షేర్లు అన్ని కావాలని అడుగుతారు. మీ వంటపై ఉన్న బంగారం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని బ్యాంక్ వాళ్ళు అంటారు. ఇక మంగళసూత్రాలు తెప్పించి మొత్తం మీ ముందు పెట్టామని ఇద్దరు చెప్పడంతో అంతా బాధపడతారు. ఇంతలో స్వప్న వెళ్ళి తన నగలు తాత ఇచ్చిన ఆస్తి తాలూకా పత్రాన్ని కూడా ఇవ్వడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అవెందుకు ఇస్తున్నావని రాహుల్ అడగ్గా ఒకప్పుడు డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నానని, కానీ నాకు నా బిడ్డకు ఆస్తి రాసిచ్చారని అంటుంది స్వప్న. బంధాలకు వాళ్ళు ఎంత విలువ ఇస్తారో చూశాక నాకే సంబంధం లేనట్లు నేను ఎలా ఉండగలను, అందుకే అలా ఉండలేకపోతున్నాను, ఇచ్చేసాను అంటుంది స్వప్న. దానలక్ష్మి సగం నగలే ఇచ్చిందని రుద్రాని చెప్పడంతో నగలాన్ని తీసుకురమ్మని చెప్తారు బ్యాంక్ వాళ్ళు. దాంతో దానలక్ష్మి తన దగ్గర ఉన్న మొత్తం నగలు కూడా తీసుకుని వచ్చేస్తుంది. ఇక రుద్రాని దానలక్ష్మి పట్ల ఆ విధంగా మాట్లాడటంతో దానలక్ష్మికి అయితే రుద్రాని మీద చాలా కోపం అనిపిస్తుంది. మరోవైపు ఎస్ఐని ఫాలో అవుతూ ట్రాప్ చేసిన అప్పు అయితే మొత్తానికి ఎస్ఐ అయితే నందగోపాల్, అనామిక అలానే అందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ఎస్ఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ వెనకాల ఫాలో అయితే వెళ్తున్న అప్పు అయితే మొత్తానికి నందగోపాల్ బ్రతికే ఉన్నాడని పట్టుకుంటుంది. ఒక్కసారిగా నందగోపాల్ని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దాంతో అప్పు, అనామిక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ అప్పు ఏంటి పోలీస్ ఆఫీసర్ గా వచ్చిందంటే నందగోపాల్ బ్రతికే ఉన్నాడని వీళ్ళకి తెలిసిపోయిందని చెప్పేసి అనామిక చాలా కంగారు పడుతుంది.
అనామిక, ఇందులో నీ ప్రమేయమే ఉందని నేను ముందు నుంచి అనుకుంటున్నాను. మా కుటుంబం మీద ప్లాన్ ప్రకారంగా చేసి మా అక్క మా బావలను ఇరికించి అత్తింటి వారి ఆస్తి మొత్తాన్ని నువ్వే చేజిక్కించుకోవాలని ఇదంతా కూడా నువ్వే ప్లాన్ ప్రకారంగా చేసుకున్నావని నేను ముందు నుంచే నేను నీ మీద అనుమానపడ్డాను. నేను అనుకున్నట్టుగానే నేను ఫాలో అయినట్టుగానే నందగోపాల్ వెనకాల ఉన్నది నువ్వే అని నాకు ఇప్పుడు పూర్తిగా క్లియర్గా తెలిసింది. నిన్ను నా నుంచి ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పేసి అంటూ నందగోపాల్ పట్టుకొని వారింటికి తీసుకొని వస్తుంది అప్పు. లోపల బ్యాంకు వాళ్ళందరూ కూడా ఆస్తి మొత్తాన్ని జప్తు చేస్తారు. ఇక సీతారామయ్య సంతకం చేసే సమయానికి అప్పు అయితే నందగోపాల్ని తిరిగి తీసుకొని వస్తుంది. ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి అంటూ అప్పు అనడంతో దుగ్గిరాల వారి కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో రాజ్ కావ్య చాలా సంతోషిస్తారు. అప్పు వచ్చేసావా, వీడు దొరికేశాడా, అసలు వీడు నీకు ఎక్కడ దొరకడా, ఆస్తి మొత్తం ఎక్కడ పోతుందా, నానమ్మ అసలు తాతయ్య ఎంత బాధపడతారని నేను అసలు ఇప్పటి వరకు ఎంత కంగారు పడ్డానో, పరా ఎందుకు అసలు నువ్వు ఇదంతా చేసావని చెప్పేసి అంటూ నందగోపాల్ పట్టుకుని రాజ్ అయితే బాగా కొట్టే ప్రయత్నం చేస్తాడు. ఇక దాంతో నందగోపాల్ చేసేదేమీ లేక అప్పుకు అడ్డంగా దొరికిపోవడంతో ఇక జైలుకి వెళ్తానని భయంతో నిజం మొత్తాన్ని బయట ఒప్పేస్తాడు. ఇదంతా కూడా నేను చేయలేదు, నన్ను క్షమించు రాజ్, అనామిక వల్లే నేను ఇదంతా చేశాను, అనామిక దీని అన్నిటికీ కారణం, అనామిక నాకు డబ్బులు ఇచ్చింది, ఏది చేయమంటే తను ఎలా చెప్తే నేను అలా చేశాను, మీ 100 కోట్ల ఆస్తి మొత్తం కూడా నా దగ్గర లేదు, అనామిక దగ్గరే ఉంది, క్షమించు రాజ్, ఆ రోజు చనిపోయినట్టు కూడా నాటకం ఆడమని చెప్పింది అనామికనే. నిజానికి నీ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ కూడా అనామికకి అమ్ముడు పడిపోయాడు. అందుకని అనామిక ఏది చెప్తే మిమ్మల్ని అలా ట్రాప్ చేసి మరీ మిమ్మల్ని మళ్లించి మరీ ఇలా నేను చనిపోయినట్లుగా మీరు నిజంగా నమ్మేలాగా చేసింది అనామిక, క్షమించరాజు అని చెప్పేసి అంటూ రాజ్ కాలు పట్టుకున్న నందగోపాల్ ఎంతగానో బ్రతిమలాడతాడు. రాజ్ మాత్రం నందగోపాల్ని చేదరించుకుంటాడు. అప్పు మాత్రం నందగోపాల్ని తీసుకుని వెళ్ళి జైల్లో పెడుతుంది. ఇక దాంతో అనామిక దగ్గరికి వచ్చి అనామికని అలానే సామంత్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తుంది. ఎందుకంటే నందగోపాల్ ఇచ్చిన సాక్ష్యాధారాలతో కోట్ల ఆస్తి వెనకాల ట్రాప్ చేసి అలానే ఆ ఫ్రాడ్ వెనకాల ఉన్నది అనామిక సామంత్ అని ప్రూఫ్స్ ద్వారా అనామిక అరెస్ట్ చేసి అప్పు అయితే జైలుకి తీసుకుని వెళ్తుంది. దాంతో దీని వెనకాల ఉంది ఇదంతా కూడా నడిపించింది అనామికనని, అనామిక ద్వారా రుద్రాని కూడా ఇంట్లో గొడవలు సృష్టించాలని రెచ్చగొట్టి ఇదంతా చేసింది రుద్రాని నువ్వేనా అంటే అనామికను నమ్మి నువ్వే కావాలని ఇదంతా చేస్తున్నావా, మొత్తం పోవడానికి సగం కారణం కూడా నువ్వేనా అని చెప్పేసాడు. దానలక్ష్మి అయితే రుద్రాణిని చేదరించుకుంటుంది. దాంతో మొత్తానికి ఆ విధంగా పోలీస్ ఆఫీసర్ అప్పు అయితే నందగోపాల్ని అలానే అనామికని సామంత్ని అందరినీ కూడా పట్టుకొని జైలుకి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక దాంతో ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోవడంతో దుగ్గిరాల వారి కుటుంబం చాలా సంతోషిస్తుంది. అందరూ సంతోషంగా ఉన్న సమయంలో రాజ్ కావ్య ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒక్కటవ్వాలని చెప్పేసి అనుకుంటారు. ఇక ఆ విధంగా అందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. మొత్తానికి స్వప్న అయితే దుగ్గిరాల వారి కుటుంబానికి వారసుని అయితే ఇస్తుంది. కొన్ని రోజుల తర్వాత కావ్య కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. కావ్య కూడా దుగ్గిరాల వారి కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ సంతోషాన్ని చూస్తున్న రుద్రాణి అయితే ఈ కుటుంబంలో ఎలాంటి సంతోషాలు నేను ఎప్పటికీ చూడకూడదు, ఎలాగైనా సరే వీరి సంతోషాన్ని పోగొట్టాలని చెప్పేసి అంటూ ఎప్పుడూ కూడా రుద్రాణి అయితే మళ్ళీ అనామికతో కలిసి ప్లాన్స్ చేస్తూ మొదలు పెడుతూ ఉంటుంది. మరి చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode లోకి అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఇలాంటి జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి brahmamudi serial upcoming episode ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.